సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఓట్ల లెక్కింపు ప్రక్రియను పారదర్శకంగా, పటిష్టంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల రిటర్నింగ్ కార్యాలయంలో ఆయన ఛాంబర్లో జిల్లా జాయింట్ రాహుల్ కుమార్ రెడ్డి రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. సమావేశం అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల పట్టణ శివారు ప్రాంతంలోని ఆర్జీఎం ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్నికల కమిషన్ నియమ నిబంధనల మేరకు ప్రశాంత వాతావరణంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియను నిర్వహించేందుకు పకడ్బందీ ఏర్పాటు చేస్తున్నామని, రాజకీయ పార్టీల ప్రతినిధులు కూడా కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేందుకు సహకరించాలని కోరారు.
మీరు రాయడం అంటే రాయడం ఎక్కడ రాస్తారు, ఎవరు చేస్తారు? అది బ్యానర్ ఎవరు చేస్తారు తెలుసా? కోఆర్డినేట్ చేయండి ఒకసారి. బ్యానర్ ఎప్పటికల్లా రెడీ ఉండాలి. So result board announcement, result ఏదైతే మనం బ్యానర్ చేసుకున్నామా? బ్యానర్ రెడీ ఉందా? ఉందన్న. ఎవరితో ఎవరు చేస్తున్నారు తెలుసా? అంటే ఎక్కడ రాస్తారు? రిజల్ట్ ఎక్కడ రాస్తారు? బోర్డు ఉండదు.
అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మనకు రెండు వందల ఎనభై ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. పద్నాలుగు టేబుల్స్ పెడుతున్నాము ఒక రౌండ్కి. అంటే ఒక రౌండ్లో పద్నాలుగు పోలింగ్ స్టేషన్స్ మనం కౌంటింగ్ అనేది జరుగుతుంది. ఈ విధంగా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి దాదాపు ఇరవై ఒక్క రౌండ్లలో లెక్కింపు అనేది జరుగుతుంది. మేము అనుకోవడం ఒక్కొక్క రౌండ్కి ఫస్ట్ ఫస్ట్ రెండు రౌండ్లకి అర్ధ గంట పట్టినా కూడా తర్వాత వచ్చే మూడో రౌండ్, నాలుగో రౌండ్ అలా ఇరవై ఒక్క రౌండ్ల వరకు ఇరవై నిమిషాల్లో కంప్లీట్ చేసే విధంగా మనం ట్రైనింగ్ కూడా ఇచ్చున్నాము. ఈ లెక్క ప్రకారము మూడున్నర మూడు మూడున్నరకి మనకి రిజల్ట్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఇంకొకటి, మనం ఈ ట్రైనింగ్ మొత్తం కూడా ఏదైతే మనము కౌంటింగ్కి సంబంధించిన ట్రైనింగ్ కానీ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క టీంలో దాదాపు ఒక డెబ్బై డెబ్బై ఐదు మందిని పెట్టుకున్నాము. వాళ్ళందరికీ కూడా ఇప్పటికే కౌంటింగ్ స్టాఫ్కి అయితే ఒకసారి మనము గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. స్టాఫ్కి మన ఆర్ఓ టీంలో ఉన్న స్టాఫ్ అందరికీ కూడా రెండు దఫాలు ఈ రోజు కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చున్నాము. ఈ రోజు నాలుగు గంటలకి ఒక చిన్న డ్రై రన్ పెట్టుకున్నాము. రేపు పెద్ద ఎత్తున ఒక డ్రై రన్ పెట్టుకొని కౌంటింగ్ రోజున ఏ విధంగా క్రిస్ క్రాస్ మూవ్మెంట్ లేకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా స్టాఫ్ అందరికీ ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఒక డ్రై రన్ అనేది రేపు కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం కావాల్సిన మెటీరియల్ మొత్తం కూడా ఏదైతే రిజల్ట్ ఫామ్స్ కానీ లేకపోతే స్టేషనరీ కానీ అదంతా కూడా ఆల్రెడీ ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో పోస్టల్ బ్యాలెట్ సంబంధించి, ఈవీఎం సంబంధించి ఎలాంటి రిపోర్ట్లు ఇవ్వాలి, ఇదంతా కూడా ఏర్పాట్లు పకడ్బందీగా కార్య చేయడం జరిగింది. రెండోది, మనకి నంద్యాల నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యలు అయితే రాలేదు పోలింగ్ రోజున. కౌంటింగ్ రోజున ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ ఎటువంటి ఇష్యూస్ లేకోకుండా మనకు సిఇఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము నాలుగో తేదీ స్టార్ట్ అయ్యి పదో తేదీ వరకు కూడా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అనేది అమలులోకి ఉంటుంది. ఎటువంటి హింస హింసాత్మక హింసాత్మక సంఘటనలు ఏవి జరగకుండా పకడ్బందీగా కార్యక్రమాలు చేసుకోవడం కోసం ముందుగానే క్యాండిడేట్స్ అందరితో కూడా ఒక సెషన్ పెట్టి ఆల్రెడీ ఇప్పటికి రెండు సార్లు మనం వాళ్ళందరికీ బ్రీఫ్ చేశాము. అంటే కౌంటింగ్ హాల్ హాల్లో ఎదురయ్యే సంఘటనలు ఎలా ఉంటాయి, తర్వాత గెలిచిన తర్వాత క్యాండిడేట్స్ ఎవరు కూడా విన్నింగ్ ప్రొసెషన్స్ కానీ అలాంటివి ఏవి జ- జ- జరుపుకోకుండా ఆ, సాఫీగా స్మూత్గా చేసుకోవడం కోసం వాళ్ళందరి కోఆపరేషన్ కూడా అడగడం జరిగింది. దాదాపు మనం నాలుగు విలేజెస్ని మనము ఐడెంటిఫై చేసుకున్నాం. సెన్సిటివ్ విలేజెస్గా ఐడెంటిఫై చేసుకొని అక్కడ twenty four by seven picketing అనేది జరుగుతుంది.